ట్రైనింగ్ తీసుకుంటున్నాం. ఈ ఊర్లో కూడా జయప్రకాష్ అనే ఒక చిన్నోడు మాతో వచ్చిండే, మా మిత్రుడు అతడు. ఈ ఊరు ఆయనే, ఇప్పుడు బెంగళూరులో ఎక్కడో పనిచేస్తా ఉన్నాడు. ఆయన నేనంతాను మేము మొత్తూరు, పోచంపల్లి, ఊతంగరే ఆ ప్రాంతాల్లో, రాయవేలూరు జిల్లా గుడియాత్తం తాలూకాల కొచ్చాలూరు, రామాల, మిట్టుపల్లి అనే ఊర్లో వాళ్ళు తెలుగు మాట్లాడతారు, కానీ తెలుగు రాతలు లేదు. మనం ఇప్పుడు అంటే మనకి రెండు వేల పదహైదులో తెలుగు రాతలు పోయిషా, వాళ్ళకి అప్పుడే పోయిషా తమిళనాడు వాళ్ళకి, కానీ తెలుగు మాట్లాడతారు. ఆ పల్లెల్లో పోయి పనిచేసినప్పుడు ఇరవై ఏళ్ళ అనుభవము, మా ఊరికి ఆ పరిస్థితి వస్తుందేమో. మనం బంగారట్లు మాట్లాడుతూ ఉంటాము. మీరంతా అనుకునేది ఏం తెలిసినా, మా ఊరు మాటలు స్వచ్ఛంగా లేదు, ఆంధ్రనే క్లియర్గా మాట్లాడేది, మనం కొచ్చ కొచ్చగా మాట్లాడేది అని అనుకుంటారు. తప్పుగా ఎప్పుడు అనుకోనొద్దంట. మనం మనమే సాటి, మనకి మించిన వాళ్ళు ఎవరు లేదు. మీరు మాట్లాడుతూ ఉండేది నిజమైన తెలుగు, మీ మాటల్లోనే నిజమైన పదాలు ఉన్నాయి. అచ్చ తెలుగు పదాలు ఉండే ప్రాంతం మన మొరసునాడు ప్రాంతం అంటారు. మనకి రెండు నాడులు ఉన్నాయి, మొరసునాడు, సీకలనాడు, కుంపని ఇలాకా, రాజీ ఇలాకా. ఇది గొప్ప సంస్కృతి ప్రాంతం. ఇక్కడంతా గొప్ప గొప్ప రాజ్యాలు ఏలిన వాళ్ళంతా ఉండారు. కాకపోతే మన బుక్కుల్లో ఏడ మనకు చూపిలే, మనకంతా వేరే వేరే చరిత్ర చెప్పే, కానీ మన చరిత్ర ఎవరు చూపిలేదు. ఎట్లా గొప్ప చరిత్ర ఉంది తెలిసినా మీరు తెలుసుకుంటే ఇప్పటికీ మీరు.